నమస్తే, welcome to YLR news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. ఇంగ్లాండ్ను చిత్తు చేసి ఫైనల్లోకి రోహిత్ సేన జట్టు. రేపు దక్షిణాఫ్రికాతో ఫైనల్లో అమీతుమీ తేల్చుకోనున్న భారత్. మోదీ సూచనల మేరకు మొక్కలు నాటిన బీజేపీ నాయకులు. కామారెడ్డి పేద ప్రజలకు అండగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ. భారత ప్రధాని మోదీ ఆదేశాల మేరకు శుక్రవారం మాకే నామ్ పే ఏక్ పోదా, తల్లి పేరు మీద ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తరఫున చేపట్టినట్లు నాయకులు తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణంలోని 12వ వార్డులోని ప్రభుత్వ పాఠశాల వద్ద మొక్క నాటడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలకృష్ణ, పట్టణ అధ్యక్షులు సతీష్, పట్టణ ప్రధాన కార్యదర్శి రాజేష్, సీనియర్ నాయకులు గణేష్, బాలరాజ్, ఓబీసీ అధ్యక్షులు శివ, IT cell Gajanand తదితరులు పాల్గొన్నారు. మాచారెడ్డి మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన టి నర్సయ్య కుమారుడు టి నవదీప్ అనారోగ్యంతో బాధపడుతూ ఆపరేషన్ చేయవలసిందని చెప్పగానే వాళ్ళ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున కాంగ్రెస్ నాయకులను సంప్రదించగా వెంటనే కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ విషయం చెప్పడంతో షబ్బీర్ అలీ వెంటనే స్పందించి నిమ్స్ హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడి నవదీప్కి ప్రభుత్వం తరఫు నుండి చికిత్స నిమిత్తం 90,000 రూపాయల ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీకి నవదీప్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాచారెడ్డి ఎంపీపీ నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి మెగా ఆరోగ్య శిబిరం నిర్వహించబడుతుందని రెడ్ క్రాస్ సొసైటీ మండల చైర్మన్ జనార్దన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈసీజీ, కంటి పరీక్షలు, దంత పరీక్షలు, రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించి అవసరం ఉన్న వారికి మెడిసిన్స్ అందజేయబడును. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RDO Mane Prabhakar, DSP Srinivasulu, tahsildar Mahender Kumar, CI Ravinder Naik, SI Mahesh, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవీంద్ర మోహన్లు, వీరితో పాటు ఎల్లారెడ్డి డివిజన్ మరియు ఎల్లారెడ్డి మండల రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
కావున మన సభ్యులందరూ ఈ కార్యక్రమంలోని పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. రెడ్ క్రాస్ సభ్యులు అందరూ ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం మంజీరా నదిలో సుగుణవ్వ అనే మహిళ దూకి ఆత్మహత్య చేసుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు. మంజీరా నదిలో మహిళా శవాన్ని స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు మృతురాలు పీట్లం మండలం కరేగావ్కు చెందిన మహిళగా గుర్తించారు. మృతురాలికి ఒక బాబు, ఒక అమ్మాయి ఉంది. భర్త సంవత్సరం క్రితం యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆత్మహత్య ఆర్థిక ఇబ్బందులే కారణం ఉండొచ్చని గ్రామస్తులు చెబుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హనుమకొండ కమలాపూర్ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై రోడ్ క్రాస్ చేస్తూ ఉండగా ఏకశిలా స్కూల్ బస్సును కారు ఢీకొట్టింది. ప్రమాద ధాటికి స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాదం సమయంలో బస్సులో 30 మంది విద్యార్థులు ఉండగా ముగ్గురికి గాయాలు కాగా కారులోని ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లగా ఓ వ్యక్తి మరణించినట్లు సమాచారం. ప్రమాదం జరిగిన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి.
ఇండికేటర్స్ వేసింది కనపడుతుందా మనకి? మనం చూస్తే తెలుస్తుంది. కిందకి లాగు. రాదా?
మూడు కెమెరాలు రికార్డింగ్ ఉంటుంది కదా.
అన్న నమస్తే.
కొంచెం పక్కన వీరేశం వీరేశం.
దేశ ప్రధాని మోదీ సూచించిన ఆదేశాల ప్రకారం ఏదైతే కార్యక్రమం ఉందో అందులో భాగంగా సదాశివనగర్ మండల అధ్యక్షులు శ్రీకుంట రామరెడ్డి వారి స్వగ్రామం కల్వారాల్లో వారి తల్లిగారితో మొక్కలు నాటడం జరిగింది. బూత్ అధ్యక్షులు నరేందర్, కార్యదర్శి సాయిరాం, మండల కన్వీనర్ కాట్రోతు రవి పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో శుక్రవారం రైతు వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి పాల్గొని రైతు భరోసా గురించి రైతులకు ఈ ఆదివారం రైతు వేదిక నిర్వహిస్తున్నామని, రైతులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఆదివారం ఈ యొక్క దాటింపు కార్యక్రమం కూడా చేస్తాం కాబట్టి ఈ రోజు రేపు 2 రోజులు దాటింపు కార్యక్రమం కూడా ఉంటది. దాటింపులో చెప్తాము. ఆ దాటింపులో వెన్యూ ప్లేస్ కూడా చెప్తాం కాబట్టి అందరూ రైతులందరూ కూడా తన పని అనుకుని అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం.
T20 world కప్లో టీమిండియా తన జైత్ర యాత్రను కొనసాగిస్తూ ఫైనల్లోకి దూసుకెళ్లింది. గురువారం రాత్రి జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో స్ఫూర్తిదాయకమైన ప్రదర్శన చేసిన భారత జట్టు ఇంగ్లాండ్పై ఏకంగా 68 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ జట్టుపై విజయం సాధించింది. 2022 T20 ప్రపంచ కప్లో భారత్పై ఇంగ్లాండ్ విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు సరిగ్గా 2 ఏళ్ల తర్వాత అదే ఇంగ్లాండ్ జట్టుపై భారత ప్రతీకారాన్ని తీర్చుకుని ఫైనల్కు దూసుకెళ్లింది. మొదట బ్యాటింగ్ చేసిన ఇండియా కెప్టెన్ రోహిత్ శర్మ 39 బంతుల్లో 57 రన్స్, సూర్యకుమార్ యాదవ్ 36 బంతుల్లో 47 రన్లతో అద్భుత బ్యాటింగ్తో అదరగొట్టడంతో నిర్ణీత 20 ఓవర్లలో భారత జట్టు 7 వికెట్లకు 171 పరుగులు చేసింది. అనంతరం ఇంగ్లాండ్ జట్టు భారత బౌలర్లు అక్షర్ పటేల్ 3 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు, బుమ్రా 2 వికెట్లు తీయడంతో ఆ జట్టు 16.4 ఓవర్లలో 103 పరుగులకే ఆల్అవుట్ అయింది. T20 title cup కోసం రోహిత్ సేన శనివారం జరిగే T20 cup final మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. వన్డే వరల్డ్ కప్ చేరడంతో పొట్టి ప్రపంచ కప్ సాధించాలన్న పట్టుదలతో భారత జట్టు ఉంది. ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఓడిస్తే టైటిల్ చేజిక్కించుకునే దిశగా అడుగులు వేస్తోంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇంగ్లాండ్ను చిత్తు చేసి ఫైనల్లోకి రోహిత్ సేన జట్టు. రేపు దక్షిణాఫ్రికాతో ఫైనల్లో అమీతుమీ తేల్చుకోనున్న భారత్. మోదీ సూచనల మేరకు మొక్కలు నాటిన బీజేపీ నాయకులు. కామారెడ్డి పేద ప్రజలకు అండగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ.
ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.